తన దేశంలో సంతానోత్పత్తిని పెంపొందించుకునేందుకు రష్యా పలు చర్యలు చేపడుతోంది. దానిలో భాగంగానే దేశ వాయువ్య ప్రాంతంలోని రిపబ్లిక్ ఆఫ్ కరేలియా అధికారులు ఒక వినూత్న ఆఫర్ను ప్రకటించారు. స్థానిక యూనివర్సిటీ కాలేజీలో చదివే 25 ఏళ్లలోపు యువతులు ఆరోగ్యవంతమైన బిడ్డను కంటే వారికి 92,000 బహుమతిగా ఇస్తామంటూ ప్రకటించారు. కాగా దేశంలో సంతానోత్పత్తి రేటును పెంచేందుకు ప్రవేశపెట్టే ఈ స్కీమ్ వచ్చే ఏడాది జనవరి 1 నుంచి అమల్లోకి వస్తుందన్నారు. ఇప్పటికే రష్యా దాని రీజియన్ ప్రాంతాలు జననాల రేటును పెంచడానికి పలు చర్యలు చేపట్టింది. ఇటీవల ఉక్రెయిన్తో యుద్ధంతో రష్యాలోని పలువురు యువకులు మరణించగా బలవంతంగా సైన్యంలోనికి తీసుకుంటున్నారన్న భయంతో చాలా మంది దేశాలను వదిలి పారిపోయారు. మాస్కో టైమ్స్ కథనం ప్రకారం ఇప్పటికే దేశంలో గర్భ నిరోధక సాధనాలైన కండోమ్స్, మాత్రలు వంటి వాటిపై సర్కార్ నిషేధం విధించింది. అయితే ప్రతి రష్యా మహిళ 8 మందికి జన్మనివ్వాలని గతేడాది డిసెంబర్లో విజ్ఞప్తి చేసిన విషయం తెలిసిందే. మన జాతి సమూలములో చాలా మంది 4, 5 లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలతో పెద్ద కుటుంబాలను కలిగి ఉన్న సాంప్రదాయం ఉంది. రష్యన్ కుటుంబాలు, మా అమ్మమ్మలు, ముత్తాతలు చాలా మంది 7, 8 లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలకు జన్మనిచ్చారని మాస్కోలో జరిగిన ప్రపంచ రష్యన్ పీపుల్స్ కౌన్సిల్లో ప్రసంగిస్తూ పుతిన్ అన్నారు.